బ్రహ్మ భూర్భువస్వరో శుభే శోభనదినేత్ర పృథివ్యాయాం జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీరంగాదుత్తరప్రదేశే కృష్ణా గోదావర్యోర్ మధ్యప్రదేశే శ్రీ హనుమాన్ దేవస్థాన ప్రాంగణే శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి సన్నిధౌ అద్య బ్రహ్మణః ద్వితీయవరార్ధే శ్రీ శ్వేతవరాకల్పే వైవస్వతమనంతరే కలియుగే ప్రభపాదే అస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమానేన ప్రభవ చిత్తవత్రాణాం మధ్యే శ్రీ
విశ్వావసునామ సంవత్సరే శరదృతౌ పౌర్ణిమ్యాయాం సోవాసరా వాసన.
దక్షిణాయనే కార్తీక మాసే అస్య శుక్లపక్షాద్య పౌర్ణ కార్తీక పౌర్ణమ్యాయ కృత్తికా నక్షత్ర యుక్తానాం వాసరః వాసరస్తు శుభవాసరే నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయ అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః. అయ్యా గురుగారు అక్కడ సారథి బుజ్జిబాబు గారిది అని చెప్పేసి శ్రీమాన్ శ్రీమతః గోత్రం.
అందరూ అయిపోయినాయి.
అమ్మ అందరు కూడా ఒకసారి అమ్మ ఇట్లా మీరు నిలబడితే నాకు పూజ చేయాలంటే ఇంట్రెస్ట్ కూడా ఉండదు.
చెప్పేసుకోండి, మేము కూడా చెప్పేసుకోండి.
ఇంకా ఇంతకుముందు మంచిగా ఉంటుంది, ఇప్పుడంతా గందరగోళం చేసి కొంచెం ఇంకా జరగండి, కొంచెం ఇంకా జరగండి. అంటే స్వామివారికి ఎదురుగా చక్కగా ఎవరు నిలబడొద్దు. ఆ జ్వాలాతోరణం అనేది స్వామివారికి కనబడుతుండాలి. కొంచెం మీరు ఇంకా జరగండి అమ్మ, కొంచెం వెనక జరగండి. మధ్యన మధ్యన గ్యాప్ ఇవ్వండి, వెనక జరగండి. ఇక్కడ స్వామివారి ధ్వజస్తంభానికి మధ్యలో ఇక్కడ ఎదురుగా ధ్వజస్తంభం ఉంది కదా, అందుకనే స్వామివారికి ఎదురుగా ఇక్కడ పెట్టి నిలబెట్టింది ఇక్కడ. ఎందుకంటే లోపల ఆ యొక్క పరమేశ్వరుడు ఏదైతే ఉన్నాడో ఆయనకి ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది కదా, ఆ ధ్వజస్తంభం అనేది ఇక్కడ స్వామివారికి ఎదురుగా అమ్మవారికి స్వామివారికి కనబడాలి. అందుకనే ఈ యొక్క పశ్చిమ ముఖంగా నిలబెట్టాము. మళ్ళీ స్వామివారి తూర్పు ముఖంగా వస్తారు. ఇంతకుముందు చెప్పాము అదే. మనమే ఇక్కడ జరగాలి, వెనక జరగాలి, కొద్దిగా వెనక జరగాలి. అయ్యా కొద్దిగా వెనక జరగాలి. ఆ ప్లేస్ ఎందుకు అదనే ఎందుకు వచ్చారు ముందరకు? అన్న వెనక జరగాలి, కొద్దిగా వెనక జరిగితే అందరు కనబడతారు చక్కగా. అందరు కూడా మనం చేసుకోవడానికి కార్యక్రమం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క దయచేసి మీరు సహకరిస్తే పది నిమిషాలు పూర్తి చేసుకుందాం. అందరు కూడా.